హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా హస్బెండ్ ఇంట్లో లేరు, డ్యూటీ ఉందనేసి మార్నింగ్ వెళ్ళిపోయారు. సో పిల్లల్ని అయితే నేనే స్కూల్కి తీసుకుని వెళ్ళాలి. ఫస్ట్ అయితే స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద అయితే మాత్రము పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. అంటే ఇప్పుడు తాగడానికి, నెక్స్ట్ వాటర్ బాటిల్స్లో నింపడానికి అనమాట అవి. ఇంకైతే ఈరోజు పెసరపప్పు చారు అయితే కాద్దాం అనుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకుని 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసి దాంట్లోకి అయితే వాటర్ పోసి కాసేపు అయితే పక్కన పెడుతున్నాను, అది నానుతుంది. ఇంకా స్టవ్ అయితే ఖాళీ అవ్వలేదు కదా, ఈలోపు పెసరపప్పు చారులోకి వేయాల్సిన కూరగాయలన్నింటినీ అయితే కట్ చేస్తున్నాను. ఇంట్లో ఒకటి ముగ్గుపోయిన మామిడికాయ అయితే ఉన్నదండి. అయితే ఆ మామిడికాయ కొంచెం పుల్లగానే ఉంది. ఎలాగో పెసరపప్పు చారులో చింతపండు వేయం కదా, ఆ మామిడికాయ వేసి కాద్దామనేసి అనుకుంటున్నాను. పిల్లలు తాగడానికి పెట్టిన వేడి నీళ్ళు కాగిపోయాయి. ఇంకా స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టానండి. రైస్ ఇంకా ఉడుకుతుంది. ఈ లోపల కూరగాయలు అయితే నేను కట్ చేసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నాను. పెసరపప్పు చారు ఇదివరకు ఏమి కూరగాయలు అవి వేయకుండా నార్మల్గా కాసేదాన్నండి. అలా కాసుకునే కన్నా నార్మల్ కందిపప్పుతో చారు కాస్తాం కదా పప్పుచారు, అలాగా పెసరపప్పుతో ఈ విధంగా కాస్తున్నాను, బాగుంటుంది. ఇంకా మ్యాంగో వేయడము టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుని పప్పులు అయితే వేసేసానండి. ఈ కూరగాయలు అయితే మాత్రం నేను కుక్కర్లోనే పెట్టేస్తాను, ఒక గిన్నెలోకి వేసుకుని పెడతాను అనమాట. ఇంకా విడివిడిగా మనము 2 టైమ్స్ వీటిని ఉడికిచ్చేదానికన్నా, అంటే పప్పు ఒకసారి కూరగాయలు ఒకసారి విడిగా ఉడికిచ్చే కన్నా ఇలా గిన్నెలో పెట్టేశాను అనుకోండి, రెండు ఒకేసారి అయితే ఉడికిపోతాయి కదా. సో అందుకనేసి గ్యాస్ సేవ్ అవుతుందని ఇలా అయితే ఉడికిచ్చేస్తాను అనమాట. ఇంకోండి ఈ కూరగాయలన్నీ అయితే వేసాను. బెండకాయలు ఉన్నాయి, అవి వేయడం మర్చిపోయాను నేను. బెండకాయ వేస్తే బాగుంటుంది పప్పుచారులోని. ఇంకైతే కుక్కర్ మూత పెట్టేశానండి. రైస్ అయితే ఉడికిపోతుంది. సో రైస్ని దింపి పక్కన పెట్టి ఇదే స్టవ్ మీద అయితే నేను కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను పెసరపప్పు చారుకి. ఇంకో పక్కనేమో పిల్లల స్నానానికి వేడి నీళ్ళు అయితే కాగుతున్నాయి. ఇంకైతే మాత్రము రైస్ ఉడికిపోయింది కదా, బియ్యం అన్నాన్ని అయితే వార్చేస్తున్నానండి. నేను రోజు అనుకుంటున్నాను ఇంట్లో పని త్వరగా కంప్లీట్ చేసేసుకుని, ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని రోజుకొక పని అయితే చేయాలి అని. కానీ ఎందుకోనండి అసలు నాకు పని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఈరోజు మా వారు లేరు అని చెప్పాను కదండి. మా వారు ఎక్కడికి వెళ్ళారంటే నంద్యాల డ్యూటీ వేశారు ఆయనకి ఒక 2-3 డేస్. అందుకనేసి ఆయన నంద్యాల నిన్న నైట్ అంటే సండే నైటే వెళ్ళిపోయారనమాట. ఇంకా సండే ఆయన ఊరు వెళ్ళే ముందు బట్టలు అయితే ఇలాగ ఇస్త్రీ చేసుకున్నారండి. ఆయన బట్టలు ఇస్త్రీ చేయడానికి AGARO Royal Steam Iron box అయితే యూజ్ చేస్తున్నారు. మేము చాలా రోజుల నుంచి అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి ఈ AGARO Royal Steam Iron బాక్స్నే ఐరన్ చేసుకోవడానికి అయితే యూజ్ చేస్తున్నామండి. దీంట్లో మనము డ్రై ఐరన్ చేసుకోవచ్చు, లేకపోతే స్టీమ్ ఐరన్ చేసుకోవచ్చు. స్టీమ్ ఐరన్ చేసుకున్నప్పుడు మనము వాటర్ అయితే వేసుకోవాలి. ఇలాగ వ్రాపర్స్ అయితే వస్తాయండి పొగల్లాగాని, చాలా బాగుంటుంది. మనం ఇలాగ వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. మా వారు యూజ్ చేసే బట్టలన్నీ కాటన్ టైప్లోనే యూజ్ చేస్తారు కాబట్టి మేము స్టీమ్ ఐరన్ అయితే యూజ్ చేస్తామండి.
ఇంకా ఇది దీంతో ఇస్త్రీ చేసుకుంటే మనం బయట ఇస్త్రీ చేయించుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ AGARO Royal Steam Iron box మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మరి నిన్న వ్లాగ్లో మీ వారు ఊరెళ్ళినప్పుడు ఎందుకు చెప్పలేదని మీరు అనుకోవచ్చు. చాలామంది ఇంక్లూడ్ చేయకు భవాని, మీ హస్బెండ్ లేనప్పుడు నీకు సేఫ్టీ కాదు అనేసి అంటున్నారు. సో మరి ఇప్పుడు ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నానంటే ఆయన ఈ రోజు వచ్చేస్తారండి, అందుకనేసి ఈ రోజు అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఈ బాక్స్, ఐరన్ బాక్స్ లింక్ కామెంట్లు ఇస్తాను, చూడండి. అన్నం అయితే వాడ్చేసానండి. ఇంకా నేనైతే పిల్లల కోసము ఈరోజు ఉప్మా అయితే చేస్తున్నాను. పిల్లలిద్దరిని నిద్ర అయితే లేపేశాను, వాళ్ళైతే బ్రష్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు స్నానాలు చేసి వచ్చే లోపల నేను ఉప్మాకి అయితే తాలింపు అయితే వేపిస్తున్నానండి. ఇంకా వేడి నీళ్ళు ఇద్దరికి సరిపోవాలి కాబట్టి అలాగా మరిగిస్తున్నాను అనమాట. ఈ తాలింపు వేగుతూ ఉంటుంది, ఈ లోపల నీళ్ళు అయితే మరిగిపోయినాయి అనేసి పిల్లల కోసం బకెట్లోకి అయితే నీళ్ళు తోడేశానండి. మీకు చలిగా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నేను మార్నింగ్ లేవగానే కాళ్ళకి సాక్స్, ఒంటికి స్వెటర్ లేకపోతే అసలు నేను తిరగలేకపోతున్నానండి. టైల్స్ అంత చల్లగా అయిపోతున్నాయి. ఇంకా నైట్ అంతా దుప్పడ కప్పుకుని పడుకుని ఉంటామేమో రగ్గు, ఇంకా రగ్గు తీసేసరికి చల్ల గాలి తగిలేసరికి అమ్మో అసలు లెగబుద్ధి కావట్లేదు. పిల్లలకి సెలవు ఇచ్చేస్తే బాగుండు, లేకపోతే ఆఫ్టర్నూన్ స్కూల్ పెడితే బాగుండు అని అనిపిస్తుంది అండి. అంత నిద్రపోవాలనిపిస్తుంది అనమాట ఎర్లీ మార్నింగ్స్ చల్లదనానికి. మీకు అలాగే ఉందా లేదన్నది కామెంట్ చేయండి. నాకైతే రోజు అలారం 6కి పెట్టుకుంటున్నాను, కట్టేసి మళ్ళీ 6:30కి అయితే లెగుస్తున్నాను అనమాట. రోజు అలాగే అవుతుందండి. ఇంకైతే పిల్లల వాటర్ బాటిల్స్ కూడా నేను నింపేశాను. ఈ లోపల ఎసరైతే మరిగిపోయిందండి ఉప్మాకు పెట్టింది. ఇంకా దీంట్లోకి అయితే నేను ఈరోజు రవ్వ కొంచెం సేమియా కలిపి అయితే ఉప్మా చేస్తున్నాను. మొన్న సేమియా ఉప్మా చేసినప్పుడు ఇలాగ రెండు మిక్స్ చేసి చేయబావని బాగుంటుంది అని కామెంట్స్ పెట్టారు కదండి. సో అందుకనేసి ఈసారి అయితే ఇలాగ చేశానమాట. రవ్వ కొంచెం తక్కువ అయ్యిందండి, అందుకని కొంచెం సేమియా అయితే వేశాను. షాను మను ఇద్దరికి అయితే ప్లేట్లలో ఉప్మా అయితే పెట్టేశానండి. ఇంకా షాను మను అయితే టిఫిన్ చేస్తున్నారు. ఈ లోపల నేను పప్పు కూడా తాలింపు వేసేసాను అనుకోండి, పెసరపప్పు చారు. ఇంకప్పుడు పిల్లలకి జల్లవి వేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేయచ్చు. ఇంకా కూరగాయలు అన్నీ వేసాను కదండి, ఆ కూరగాయలు వేసేసి మామిడికాయని సెపరేట్గా పెట్టి మామిడికాయని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేశాను. మెదిపప్పుడు అయితే వేసాను అనమాట, పులుపు బాగా దిగుతుంది అనేసి. ఇంకా దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం, కొంచెమేమో చారుకి రసం పౌడర్ ఉందండి నా దగ్గర, ఆ రసం పౌడర్ అయితే వేసాను. ఏ చారైనా కూడా ఈ రసం పౌడర్ వేసినప్పుడు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎప్పుడో సితారా ఫుడ్స్ వాళ్ళు పంపించారు అది నాకు. ఇంక ఇదిగోండి తాలింపు కూడా వేసేసాను. పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. నెక్స్ట్ అన్నం కూడా వండేసాను, టిఫిన్ కూడా చేసేసాను. పిల్లలిద్దరూ టిఫిన్లు అయితే చేస్తున్నారు. షాను అయితే మాత్రం ఏది పెట్టినా త్వర త్వరగా తినేస్తుందండి, మనుయే స్లోగా తింటుంది అనమాట. మనుకి ఒక టాస్క్ ఇచ్చానండి, ఈ రోజు నుంచి 10 రోజులు నువ్వు ఏడకుండా ఉన్నావనుకో, అసలు కిక్కురు మనకుండా ఏడవకుండా నవ్వుతూ చక్కగా ఉన్నావనుకో, నీకు నేను ఒక బొమ్మ కొంటాను అన్నాను. ఏం కావాలో అడుగంటే బార్బీ కావాలి అని అడిగిందండి. సరే అయితే మాట్లాడే బార్బీ బొమ్మలు ఏమన్నా ఉంటే ఆ బార్బీ బొమ్మ కొంటాను, దయచేసి 10 రోజులు ఏడవకమ్మ తల్లి అనేసి దానికి చెప్పాను అనమాట. ఈ రోజు అయితే అసలు ఒక్కసారి కూడా ఏడవలేదండి, మంచిగా నిద్ర కూడా లెగిసిపోయింది. ఇంకైతే నేను షానుకి మనుకి జల్ల వేసేసి పిల్లలిద్దరిని స్కూల్లో దింపి వచ్చానండి. అసలు ఒక పెద్ద హడావుడి వెళ్ళిపోయింది, ఒక పెద్ద తుఫాన్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అన్నట్టు అనిపించింది పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను కూర్చుని ప్రశాంతంగా టిఫిన్ అయితే చేసేసి ఇల్లు అయితే సర్దుకుంటూ వస్తున్నానండి. ఇల్లు సర్దుకుని ఇల్లు అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. 2 వీక్స్గా యూట్యూబ్ అయితే చాలా డ్రైగా ఉందండి. అంటే నేను చాలామంది క్రియేటర్స్ని అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. తక్కువ వ్యూస్ వచ్చినవి కూడా ట్రెండింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట వీడియోస్. అది మరి మేబీ యూట్యూబ్ అల్గారిథంలో ఏమైనా ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు, లేకపోతే చాలా ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ అయితే వచ్చేసినాయి కదండి, ఇంకా అందరివి పుష్ చేయాలి కదా, అందుకో ఏంటో మరి కొంచెం రీచ్ అయితే తగ్గుతుంది. అండ్ ఇంకొకటి నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి, అదొక సలహా అనుకోండి. అంటే ఇప్పుడు డైలీ నాది ఒకటే కంటెంట్ అయిపోయింది కదా, డైలీ రొటీన్ వ్లాగ్సే కదండి నాయి. ఇంతకన్నా నా దగ్గర కంటెంట్ ఏమీ ఉండదు. అంటే కంటెంట్ ఉన్న ఫుటేజ్ అయితే మాత్రము సేమ్ ఉంటుంది. ఇల్లు శుభ్రం చేసుకోవడము, గిన్నెలు తోముకోవడము, ఇవే పనులు ఉంటాయి కదండి. సో ఇవే పనులు చేస్తూనే నేను నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. బట్ ఇంక ఇది సేమ్ రొటీన్ అయిపోయింది. కొంతమందికి చూడడమే ఇష్టం ఉంటుందండి వినడం కన్నాని. నాకు డైలీ ఫంక్షన్స్, ఫెస్టివల్స్ ఇలాంటివి ఏమీ ఉండవు కదండి. సో సేమ్ రొటీన్లోనే నేను కంటెంట్ ఇంక్లూడ్ చేస్తాను, విన్న వాళ్ళకి అది అర్థమవుతుంది. కొంతమంది సేమ్ అక్క అదే ఇల్లు తుడుచుకోవడము, అదే గిన్నెలు తోముకోవడం, ఇలా కంటెంట్ సేమ్ అయిపోతుంది, చేంజ్ చేయండి అక్క అనేసి చెప్తారండి. మరి ఏం చేస్తే బాగుంటుంది అని నాకు నిన్నంతా ఒకటే ఆలోచన అనమాట. మీరు చెప్పండి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే మీకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మన వ్లాగ్స్ మీకు ఇంట్రెస్టింగ్గానే ఉన్నాయా లేదా అన్నదైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిమ్మల్ని సలహాలు ఇమ్మంటే మీరు ఇస్తారు, కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ఫుడ్ ఛాలెంజ్ చేయండి మీ హస్బెండ్తో అంటారు. మా వారేమో అసలు నన్ను ఇన్వాల్వ్ చేయకు వీడియోస్లోకి అని మా వారు అంటూ ఉంటారు.
టైం అయితే పావుతక్కువ 2 అవుతుందండి. నేనైతే ఇల్లు శుభ్రం చేసేసిన తర్వాత మొత్తం వీడియోస్ ఎడిట్ చేయాల్సినవన్నీ ఎడిట్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయానండి. ఆకలిస్తుంది, అన్నం తినేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ రొటీన్ స్టార్ట్ చేయాలి. ఈ గిన్నెలు ఉన్నాయి, దాన్ని తోమాలి. ఈ గ్యాస్ స్టవ్ ఎప్పటి నుంచో తోమాలనుకుంటున్నాను, దాన్ని అలాగే వదిలేస్తున్నాను, తోమలేదు. ఇంక ఈ రోజైతే గ్యాస్ స్టవ్ తోమే పని పెట్టుకోనండి. నాకు చాలా కంటెంట్ గురించి ప్లస్ ఇంట్లో ఇల్లు ఆర్గనైజ్ చేసుకోవాల్సింది చాలా ఉంది. అది ఏది ఎలా చేద్దాము అన్నది ఒక ప్లాన్ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను లంచ్ చేసేసి తర్వాత అయితే మీతో మాట్లాడతానండి.
షానుని స్కూల్ నుంచి తీసుకురావడానికి ఇంకా నాకు 10 మినిట్స్ పైన టైం ఉన్నదండి. ఇంక ఈ లోపల నేను గిన్నెలు ఎలాగో తోమాలి కదా, తోమడానికి ముందుగా తోమిన గిన్నెలన్నింటినీ సర్దుకుందాము అనేసి వాటిని అయితే నేను సర్దుకుంటూ వస్తున్నాను అనమాట.
ఇందాకడ చెప్తున్నాను కదండి, యూట్యూబ్ అల్గారిథము బాగా స్లో ఉందో ఏంటో అందరికీ వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. అండ్ నా కంటెంట్ కూడా మేబీ రొటీన్ అయిపోయి ఇంకా ఆడియన్స్కి అన్నీ తెలిసిపోయి ఇంకా చూడబుద్ధి కావట్లేదేమో అన్నది నా ఒపీనియను. సో మరి ఏం చేద్దాము ఏంటి అనేసి నాకు నిన్నంతా ఒకటే ఆలోచన. మీకు తెలియదు కదండి, యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే ఒక రకమైన స్ట్రెస్ అనమాట ఇది. డైలీ ఒక కంటెంట్ని మనము క్రియేట్ చేయాలి, ఒక కంటెంట్ని మనం ప్రొడ్యూస్ చేయాలి అంటే అది కష్టము. కంటెంట్ అంటే మీకు ప్రతిరోజు ఉపయోగపడిందే చెప్పకపోవచ్చు, కాకపోతే మన ఛానల్ ఒక అల్గారిథంకి సెట్ అయిపోయినప్పుడు, మనము డైలీ వ్లాగింగ్కి సెట్ అయినప్పుడు ప్రతిరోజు వీడియో పడాల్సిందే. పడితేనే నా ఛానల్ హెల్తీగా మెయింటైన్ అవుతుంది, లేకపోతే అది హెల్తీగా మెయింటైన్ కాదనమాట. సో అందుకనేసి ప్రతిరోజు మనము ఏదో ఒక వ్లాగింగ్ అయితే పెట్టుకుంటూ రావాలి. అయితే డైలీ సేమ్ రొటీన్ నాకు షూట్ చేసి షూట్ చేసి నాకు ఇది ఏంటి సేమ్ అయిపోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. చూసే మీకు అదే వస్తుంది కదా. మరి ఏం చేద్దాము, ఏం మారుద్దాము అంటే నా దగ్గర నేను పెయిడ్ వెర్షన్స్కి వెళ్ళిపోయి వేరే వేరే ఇమేజెస్ని అవి కొనేంత నేను చేయలేను. నాకు అవన్నీ ఎలా చేయాలో కూడా తెలియదండి. సో అందుకనేసి నేను నా రెగ్యులర్ వ్లాగింగ్లోనే నాకు తెలిసిన కంటెంట్ని అయితే షేర్ చేస్తున్నాను. సో మీకు ఇంకా ఏమన్నా ఇంకా డిఫరెంట్గా చేస్తే బాగుంటుందని ఏమన్నా ఐడియాస్ ఉంటే ఇవ్వండి. మీరేమో ఎలా ఇస్తారంటే చాలామంది ఫుడ్ ఛాలెంజ్ చేయమని అంటారు. మా హస్బెండ్ దానికి ఒప్పుకోవట్లేదని ఆల్రెడీ చెప్పాను. తర్వాత ఫ్రాంక్ వీడియోలు చెయ్యి అంటారు. ఫ్రాంక్ వీడియోస్ భయం అండి నాకు. మనం చేసే ఫ్రాంక్ వల్ల ఎదుటి వ్యక్తికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని నాకు భయం వేస్తుంది. అందుకనేసే ఫ్రాంక్ వీడియోస్ లాంటివి నేను అసలు చేయను అనమాట. ఇంకా ఇంకా ఇలాంటివి ఇస్తారండి. ఫన్నీ వీడియోస్ చెయ్యి, స్క్రిప్ట్లు చెయ్యి, లైక్ స్కిట్లాగా ఒక స్క్రిప్ట్ రాసుకుని అలా చెయ్యండి అక్క అని అడుగుతారండి. అది నాకు కంప్లీట్ ఎంటైర్ డిఫరెంట్ అనమాట. అది నేను అలాగా నాకు ఒక స్క్రిప్ట్ రాసుకుని దాన్ని నేను కామెడీగా చేయడము ఇవన్నీ నాకు అంత చేతకాని పని అనమాట. మేబీ ఏమైనా టీం ఉంటే చెయ్యొచ్చేమో, అంత అది నేను కామెడీ అయితే చేయలేనేమో అని నాకు అనిపిస్తుందండి. మరి ఎలా ఎలా అనేసి నిన్నంతా ఈ ఆలోచనలోనే నా డే అంతా గడిచిపోయిందనమాట. సో మీకు ఏమన్నా ఐడియాస్ ఉంటే ఇవ్వండి. అండ్ ప్రజెంట్ నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా నేను ఏం మార్చుకుంటే బాగుంటుంది, వీడియో షూటింగ్ మార్చుకోనా, ఎడిటింగ్ మార్చుకోనా, క్వాలిటీ ఏమన్నా చేంజ్ చేసుకోవాలా, వాయిస్లో ఏమన్నా ఇంక్రీజ్ చేయాలా అన్నది ఇలాంటివి ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ నాకు అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే మాత్రము వ్యూస్ వచ్చినా రాకపోయినా డైలీ వ్లాగింగ్ అయితే మానదలుచుకోలేదండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి ఒక 1 ఇయర్ నుంచే శాలరీ వస్తుంది. ఇంకొక 1 ఇయర్ కష్టపడదాం అనేసి ఉందనమాట. ఒక 2 ఇయర్స్ కష్టపడి కొంచెం మనీ ఎర్న్ చేసుకుని ఒక హౌస్ కొనేస్తే నేను ఇంకా స్లో అయిపోదామని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఎక్కువ పని అయితే చేయాల్సి వస్తుందండి యూట్యూబ్లో. మీకు చూసినంత ఈజీగా అయిపోదు. ప్రతిరోజు వీడియో షూటింగ్ చేయడము, ఎడిట్ చేయడము ఇదంతా చాలా పని ఉంటుందన్నమాట.
సో నాకు ఒక్కోసారి ఇవన్నీ వదిలేసి ఇంకా రెస్ట్గా ఉంటే బాగుండు, నేను కూడా అలాగా ఇంట్లో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు మూవీస్ చూసి మళ్ళీ పిల్లలు వచ్చాక వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళని చదివించి ఇలా ఉందాము అని అనిపిస్తుంది. బట్ ఒక్క మెట్టు మనమున్న ఈ ఫైనాన్షియల్ స్టేట్ నుంచి ఒక్క మెట్టు పైకి ఎక్కిన తర్వాత మనం ఇంకా స్లో అవుదాంలే, ఇంకా మా హస్బెండ్ శాలరీతో అలా సరిపెట్టుకుందాంలే అనేసి అనిపిస్తుంది. సో ఇంకొక 1 ఇయర్ అయితే మంచిగా కష్టపడదాం అనేసి ఉందండి. అందుకని డైలీ వ్లాగింగ్ అయితే మానలేను. నా వరకు నేను డైలీ వ్లాగింగ్లోనే నాకు తెలిసిందైతే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలా కాదు భవాని, ఇలాంటి చేంజెస్ చేస్తే బాగుంటుందని మీకు ఏమన్నా అనిపిస్తే అదైతే మీరు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడైతే మాత్రము షాను చేత చదివిస్తున్నానండి. రేపు దానికి హిందీ ఎగ్జామ్ ఉంది. అయితే నాకేమో హిందీ సరిగ్గా చదవడం రాదు, నేను తప్పులు చదివేస్తున్నానంట. షాను ఓ నవ్వేస్తుంది. అయితే నువ్వు చదువమ్మా అనేసి అన్నానండి. నా షానమ్మ హిందీ చదువుతూ ఉంటే అలా దాన్ని నాకు చూస్తూనే ఉండాలనిపిస్తుంది అండి. ఎంత బాగా చదువుతుంది నా షానమ్మ హిందీ. కేవీకి వెళ్ళిన తర్వాత షానుకి అంత బాగా హిందీ వచ్చిందండి. ఇంగ్లీష్ అయితే ఇంట్లో నేనే నేర్పించాను, కానీ నాకు అసలు హిందీ రాదు. ఇప్పుడు నా షానమ్మ చదువుతుంది, మీరు వినండి.
नहीं हुआ है अभी सवेरा, पूरब की लाली पहचान। चिड़ियों के जगने से पहले, चिड़ियों के जगने से पहले खाट छोड़ उठ गया किसान। खिला पिला कर बैलों को ले करने चला खेत पर काम। नहीं कभी तो हार न छुट्टी, उसको नहीं कभी आराम। गरम गरम लू चलती सन सन, धरती जलती तवे समान। तब भी करता काम खेत पर, बिना किए आराम किसान।
టైం అయితే 7:15 అవుతుందండి. కరాటే క్లాస్ నుంచి జస్ట్ ఇప్పుడే వచ్చాము. ఇంకా ఇందాక వెళ్ళేటప్పుడు నేను అన్నం వండుకుని అయితే వెళ్ళిపోయాను. ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు. పిల్లలకి అన్నం తినిపించేసి నేను కూడా తినేస్తాను. ఇంక ఇప్పుడు పిల్లలకైతే అబాకస్ క్లాస్ ఉంది. సో అబాకస్ క్లాస్ 7:30కి స్టార్ట్ అవుతుంది. ఈ లోపల త్వర త్వరగా పిల్లలకి అన్నం తినిపించేస్తాను. మార్నింగ్ చేసిన పప్పుచారు ఉందండి, ఇంకా అది వేసేసి పిల్లలకి అన్నం పెట్టేస్తాను.
ఇంకా 6 o'clock అయ్యేసరికి షానుని మనుని తీసుకుని నేనైతే కరాటే గ్రౌండ్ దగ్గరికి వెళ్ళానండి. అక్కడ పిల్లలైతే కరాటే చేసుకునే వరకు నేను వాళ్ళ కోసం వెయిట్ చేశాను. నాకైతే ఈరోజు మా వారిని చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే పిల్లలిద్దరిని కరాటే క్లాస్కి తీసుకెళ్ళినప్పుడు నేను మా వారు కలిసి వాకింగ్ అయితే చేసుకుంటాము. నాకు మా వారికి ఏమన్నా మంచి క్వాలిటీ టైం దొరికింది అంటే అది ఆ ఒక్క 1 అవరేనండి. పిల్లల్ని అక్కడ దింపేసి నేను మా వారు పార్క్లో మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటామన్నమాట. లైక్ వాకింగ్ లాగా చేస్తూ ఉంటాము, లేకపోతే ఒక బెంచ్ పైన కూర్చుని అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు నేను ఒక్కదాన్ని అలా తిరగడము నాకు మా వారిని చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఇంకైతే మాత్రము నేను ఇక్కడ పిల్లల్ని కరాటే క్లాస్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ కడుపు నిండా అన్నం అయితే తినిపించేసి నేను కూడా భోజనం చేసేసి, ఇంకా పిల్లలకి రేపు నుంచి ఎగ్జామ్స్ అండి. అంటే షానుకేమో హిందీ ఎగ్జాము ప్రాక్టీస్ అయిపోయింది. అయితే ప్రతిసారి ఎగ్జామ్ ఉన్నప్పుడు ఆ రివిజన్ ఇస్తారు కదా, ఆ రివిజన్ అంతా నేను పేపర్ మీద ఎక్కిచ్చేస్తాను. అప్పుడు షాను ఎగ్జామ్ లాగా రాస్తుంది అనమాట. సో ఆల్రెడీ ప్రాక్టీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రివిజన్ అంతటిని నేను క్వశ్చన్స్ అన్నీ బుక్ మీద ఎక్కిస్తానండి. షాను ఇప్పుడు అది ఎగ్జామ్ లాగా రాస్తుంది. ఇంకా షానుకి ఆ పని ఉంది. మను ఏమో హోంవర్క్స్ ఉన్నాయండి, స్కూల్కి వెళ్తుంది కదా మను, రోజుకి 5 సబ్జెక్ట్స్ హోంవర్క్స్ ఉంటాయన్నమాట. ఇందాకడ ఒక 1 సబ్జెక్టే చేసింది, ఇప్పుడు మిగతా సబ్జెక్ట్ హోంవర్క్స్ మను చేత అయితే చేయించాలి. ఇంకా నేను షానుకి క్వశ్చన్ పేపర్ రాసి ఇచ్చేసి తర్వాత మనుకైతే హోంవర్క్స్ అయితే చేయించాను. ఇంకా ఈరోజైతే డే అలాగా ఎండ్ అయ్యిందండి. మ్యాక్సిమం ఈరోజు ఫుల్ ఆలోచనలతోనే అయిపోయింది. ఎలాగా నెక్స్ట్ ఏంటి, ఇంకా 1 ఇయర్ యూట్యూబ్ ఛానల్ని ఎలాగోలాగా రన్ చేయాలి, చేయగలనా లేదా అని ఇలాగా ఆలోచనలతోనే అయిపోయింది. ఇంకా పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలైతే ఆడుకుంటున్నారండి. నేను అసలు ఒక టు do list లాగా రాసుకుందాము, దేని మీద మనసు పెట్టలేకపోతున్నాను కదా అంటే నా ఆలోచనలన్నీ ఎక్కువగా యూట్యూబ్ మీదకే వెళ్ళిపోతాయండి. అంటే నేను ఇంకా ఈ ఛానల్ని లాగగలనా లేదా అన్న ఆలోచనలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. నాకనే కాదు, నేను మీకు చెప్పుకుంటున్నాను, చెప్పుకోకుండా క్రియేటర్స్ చాలా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. నేను ఈ రీసెంట్ టైంలో చాలామందిని చూశాను అనమాట. అంటే వాళ్ళు చెప్పుకుంటారు కదా, అసలు ఏంటి ఎంత కష్టపడి చేసినా వ్లాగ్ రీచ్ వెళ్ళట్లేదని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. నేనేంటంటే ఏది మనసులో ఉంచుకోనండి. ఆ రోజు నా స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంది అన్నది ఎగ్జాక్ట్గా ఆ రోజు వ్లాగ్లో మాట్లాడేసి మీకు చెప్తూ ఉంటాను. ఇంకా నేనైతే టు do list లాగా రాస్తున్నాను, ఏం చేయాలి, ఎలా చేయాలి, వ్లాగ్ని మనం ఇంకా ఎలా బెటర్గా మనము షూట్ చేయొచ్చు, ఎలా ఎడిట్ చేయొచ్చు అని ఇంకా ఆలోచించుకుంటూ ఏమేం చేయాలి అనేది ఇలాగ బుక్లో అయితే రాసుకుంటున్నాను. సో రేపు నుంచి వ్లాగ్ మంచిగా చేద్దామనేసి ఆ ప్లాన్ అయితే ఇలాగ రాసుకున్నాను అనమాట. మరి చేశానా లేదా అన్నది రేపు వ్లాగ్లో చూస్తారు.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా అయితే పడుకుంటున్నాము. టైం అయితే 9:30 అవుతుంది. వ్లాగ్ అయితే ఇక్కడ దాన్ని చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.